హలో అండి. నమస్తే. ఆహ్, నేను మీ రాధనండి. Welcome to Radha Lada vlogs. Morning ఒక వ్లాగ్ పెట్టాను కదా! ఇప్పుడు ఈవినింగ్ అనమాట. అంటే మార్నింగే మా పాలమ్మాయి వచ్చేసి ఆవు ప- ఆవు ఈనిందండి మార్నింగ్ త్రీ ఓ క్లాక్‌కి. ఆహ్, తెల్లవారుజామున ఈనింది కాబట్టి పాలున్నాయి తీసుకుంటారని అడిగారు. ఓకే. తీసుకుంటానని చెప్పాను. ఇంకా దానికి కావాల్సిన ఈ మిరియాలు, ఇలాచి, బెల్లం అన్నీ రెడీ చేసేసుకున్నాను అనమాట. నేను ఇక చేపల దాకలో <chuckles> వాటర్ పోసాననమాట. ఇంకంటే నార్మల్‌గా ఎ- పెద్ద గిన్నెలు ఉండాలి కదా! కుక్కర్‌లో అట్లా పెట్టొచ్చు కానీ, ఎందుకు డైలీ వేర్ వాడుతున్నాను కదా! ఇడ్లీకి కూడా ఇదే యూజ్ చేస్తానండి. అది ఎలా యూజ్ చేస్తానో కూడా మీకు చూపిస్తాను. అంట్లో వాటర్ పోసేసి స్టీల్ గిన్నె సరిపోతుందా లేదా అనేది దానిలో అడ్జస్ట్ చేసుకోవడానికనమాట. దీని మీద మళ్ళీ ఇంకో మూతేస్తారు. నేను ఈ ఆవు పాలు జున్ను ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. అఫ్‌కోర్స్ చాలామందికి తెలుసు. బట్ నేను చేసే విధానం మీకు నచ్చుతదని నేను అనుకుంటున్నాను. పాలు పోసేసి కొంచెం ఆ వాటరు, ఆ పాలు ఉన్న బాటిల్‌తో కూడా కొంచెం వాటర్ చిలకరించేసి దాంట్లో పోసేసాను. ఈ రోజుదే కాబట్టి చాలా గట్టిగా వచ్చిందండి. నేను అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. రెండు రోజులదైతే దాంట్లో పాలు కూడా పోసుకోవచ్చు విడిగా. అంటే అర లీటర్ పాలైతే అర లీటర్ ప- హ్మ్. ఇంకో వేరే పాలు కూడా పోసుకోవచ్చు. గేదె పాలైనా, ప్యాకెట్ పాలైనా పోసుకోవచ్చు. నేను ఆహ్, ఈ బెల్లం అంతా దంచేసి తీసుకున్నాను. ఇది ఆహ్, బిగ్ బాస్కెట్‌లో తీసుకున్న బెల్లం అండి. అంత తియ్యగా లేదండి. తియ్యగా ఉంటదేమోనని అసలే ఎక్కువేసేసాను అనిపించింది నాకు. మనం దంచిన తర్వాత కూడా కొంచెం చిన్న చిన్నవి ఉంటాయి కదా! కొంచెం టేస్ట్ చేయడానికి అట్లా చేత్తోనే కలుపుతాననమాట. తీపి సరిపోతుందా లేదా అని నేను చేత్తోనే కలుపుతానండి. మాకు అలవాటు చిన్నప్పటి నుంచి. మాకు అసలు నార్మల్‌గా కొనేవాళ్ళం కాదు. ఇక్కడ అర లీటరు నూట యాభై రూపాయలు చెప్పారు. నేను బేరం ఆడితే నూట ముప్పై అంది. మాకు రోజు పాలు పోసే అమ్మడే కానీ తప్పదు కదా! ఇంక కావాలనుకున్నప్పుడు. మా ఊర్లో అయితే మాకు ఇయన్నీ ఫ్రీగా ఉంటాయన్నమాట. విజయవాడ నుంచి వైజాగ్ వచ్చేసాం కాబట్టి తప్పదు ఇంకా. ఇక్కడ కొనుక్కోవాలి కావాల్సినప్పుడు. అలా మొత్తం అంతా పిసికి పిసికి చేయాలి శుభ్రంగా. చూసారా ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో! ఆవు పాలంటే అలాగే ఉంటాయండి. పసుపుగానే ఉంటాయి. గేదె పాలైతే తెల్లగా ఉంటాయి. ఇంకా మొత్తం అన్నీ ఆహ్, అలా చేసేసిన తర్వాత ఎంతమందికి ఇష్టం జున్ను అంటే చాలామందికి ఇష్టం. ఇప్పుడు ఫేక్ జున్నులు కూడా వస్తున్నాయి కదా! పాలు లేకుండానే జున్ను తయారు చేసుకోవడం. అయన్నీ తెలియదండి. పాలుంటేనే బావుంటది. టేస్టీగా ఉంటది. హ్మ్. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఈరోజే వ- అదంటే ఉదయమే మూడు గంటలకే ఈనింది కదా ఆవు. ఇంకొంచెం పాలు గాని, నీళ్ళు గాని ఎక్స్‌ట్రా పొయ్యాల్సింది. బాగా కొబ్బరి ముక్కలాగా వచ్చేసింది. లాస్ట్‌లో మీకు నేను చూపిస్తాను. ఇది ఉడకడానికి కూడా పెద్ద టైం తీసుకోదండి. ఇరవై నిమిషాలు అంతే. సిమ్‌లో పెట్టేసుకోవడమే.
ఇక్కడ కింద కనిపిస్తున్నాయి చూసారా గిన్నెలో బాక్స్లో, అవి నేను మళ్ళీ వీడియో చేస్తాను వాటి గురించి. మీషో నుంచి వచ్చినాయి అనమాట. అందుకే కడిగేసి మళ్ళీ దాంట్లో ఫిల్ చేయాలని అలా ఉంచేసాను షింక్ దగ్గర. పొయ్యి ఇలా ఉందని అనుకోకండి, మార్నింగ్ ఇలా పొంగిపోయినవన్నీ నైట్ అన్ని గిన్నెలన్నీ కడిగేసేటప్పుడు మళ్ళీ పొయ్యిని కూడా శుభ్రంగా క్లీన్ చేస్తాను. అప్పటి వరకు అసలు నేనేం చేయను, ఎందుకంటే వేరే వర్క్స్ ఉంటాయి కాబట్టి. లేదంటే నార్మల్గా హౌస్ వైఫ్ అయితే ఇల్లు క్లీనింగ్ చేసేసుకుంటా పనిలో ఉంటారు. నేను గబగబా వంట చేసేసి కదమా వర్క్ చేస్తాం కాబట్టి. ఇదిగోండి చూసారా, ఇక్కడ పెట్టేశాను మూత. మూత పైనుంచి పెడితేనేమో పై మూత సరిపోవట్లేదు. ఇంకా అందుకని ఏం చేశానంటే కింద నుంచి పెడదామని చూశాను. సరే అడ్జస్ట్ అవుతుందా లేదా అన్నట్టుగా చెక్ చేసుకుంటున్నాను అనమాట. సరే ఇలా కాదులే అని తిరిగేసే పెట్టేశాను మూత, అలాగే ఉడుకుతుందిలే అని. టూ గ్లాసెస్ వాటర్ పోసాను అనమాట. వాటర్ పోసి సిమ్లో పెట్టేశాను. ఇది చేపల దాకా భలే ఉపయోగపడింది కదండి. కుక్కర్లోనే పెడదామనుకున్నాను, మళ్ళీ సపరేట్గా కుక్కర్ తీయడం ఎందుకులే అన్నట్టుగా ఉంచేసాను. చూసారా ఎలా బాయిల్ అవుతుందో వాటరు. ఇప్పుడు చాక్తో జస్ట్ కేక్ లాగానే, చూడటానికి కేక్లా ఉంది కానీ జున్ను ఇలా అంటుకోకుండా ఉంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఉడికిపోయినట్టే. ఇంకా మళ్ళీ మూత పెట్టేసి మా వారు వచ్చే టయానికి, ఇది ఫైవ్కి స్టార్ట్ చేసిన ఫైవ్ ట్వంటీ కల్లా అయిపోయింది. ఆయన సిక్స్కి వస్తారు కాబట్టి ఇంకా వేడిగానే ఉంటుంది అన్నట్టుగా ఉంచేసాను. లేదంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. మార్నింగ్ కొంచెం వర్క్స్ ఉన్నాయి కాబట్టి నేను మార్నింగ్ చేయలేదు. ఇది ఫోటో తీశాను తమ్నైల్ కోసమని, చాలా కలర్ఫుల్గా వచ్చింది కదా. తర్వాత మా వారు వచ్చేసారు సిక్స్ ఓ క్లాక్కి. హాఫ్ అన్ అవర్లో ఇంకా వేడి దిగదు కదా, కొంచెం వేడి తగ్గుద్ది, కొంచెం తినటానికి సరిపడా మన నోటికి సరిపడా ఉంటుంది. ఇలాచి అవన్నీ అవన్నీ పైకి వచ్చేసినాయి కదా మిరియాలు అవన్నీ. ఇంకా ఆయన గిన్నెలో సర్వ్ చేసేద్దామంటే మీరు వీడియో తీస్తారా నేను పెడతానన్నాను. ఇంకా ఆయన వీడియో తీస్తున్నారనమాట. దగ్గరికి చూపించండి దగ్గరికి చూపించండి అంటేనేమో కనిపిస్తుందిగా అంటున్నారు. ఇదేంటి కొబ్బరి మొక్కలా ఉందనుకుంటున్నాను నేను. అలా తీసి పెట్టేశాను అనమాట. అడుగుని ఇంకా వాటర్ ఉన్నాయి, అంటే మనం ఈ దీన్ని ఏమంటారు బెల్లం ఉంటుంది కదా, అది పాకంలాగా వచ్చేసి వాటర్ చేరిపోతుంది అనమాట. అందుకే నేను ఎక్కువే వేసాను, అయినా సరే ఎందుకనో బెల్లం సరిపోలేదు, ఇంకొంచెం పాలు పోయాల్సింది. ఇది నేను ఫస్ట్ టైం కాదండి, చాలాసార్లు చేశాను. ఒక్కోసారి అలా జరుగుతుంది కదా. చివరికి టేస్ట్ మాత్రం గుడ్.